హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ మధ్యకు వచ్చాను. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా కానీ ఒక సెన్సేషన్ అన్నది నడుస్తూ ఉంది. ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం ఒకటి తీసుకున్నారు. అది కొంతవరకు మేలే, కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రత్యేకంగా అది ఏంటంటే గవర్నమెంట్ దృష్టిలో అది బోగస్ పింఛన్ల పెరికివేత, అంటే తీసివేత అన్న ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఏంటంటే ఎవరైతే అర్హత లేకపోయినా మేము వికలాంగులమనే దొంగ సర్టిఫికెట్లు పెట్టి పింఛన్స్ తీసుకున్నారన్న ఉద్దేశంతో ఈ ఒక కార్యక్రమం అన్నది ఈ మధ్య గవర్నమెంట్ వారు ఇనిషియేటివ్గా దీన్ని తీసుకున్నారు. అందుకోసమే ఎవరైతే వికలాంగులు, ప్రత్యేకంగా వికలాంగులు 6,000 పింఛన్ తీసుకుంటున్న వికలాంగుల మీద బాగా ఫోకస్ చేశారు. వాళ్ళకు సపరేట్గా మళ్ళీ నోటీసులు ఇచ్చి పలానా రోజు మీరు వెళ్ళి హాస్పిటల్లో వెరిఫై చేసుకోండి అని చెప్పేసి పరీక్షలు చేసి 40% కంటే ఎవరికంటే తక్కువ ఉంటుందో, అంటే ఆ అంగవైకల్యం అన్నది ఎవరికంటే 40% కంటే తక్కువ ఉంటుందో వాళ్ళని ఏం చేశారంటే ఆ పింఛన్స్ అన్నది తీసేయడం జరిగింది. ఈ మధ్యన సచివాలయాలకు నోటీసులు కూడా రావడం అన్నది జరిగింది. ఇప్పుడు ఒకవేళ మీ పింఛన్ ఒకవేళ తీసేశారనుకోండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ రీఅప్పీల్ చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. ఏదో పింఛన్ తీసేసినంత మాత్రాన పూర్తిగా పోయింది అనుకోలే. కొంతమందికి ఏం జరిగిందంటే పూర్తిగా తీసేయలే. కొంతమందికి 15,000 పింఛను 6,000 చేశారు, 10,000 పింఛను 6,000 ఇలా చేయడము, 4,000 చేయడము, ఇలా కొన్ని దానికి తగ్గించారు, కొన్ని అయితే పూర్తిగా తీసేశారు. అయితే తీసేసిన వాటి విషయంలో ఏం చేయాలి, ఒకవేళ తగ్గించిన వాటి విషయంలో మరి ఏం చేస్తే మన పింఛన్ మనకు వస్తుంది, దాని గురించి ఒకసారి నేను ప్రాసెస్ ఏంటో చెప్తాను, దాని ప్రకారం చేయండి. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పింఛను మళ్ళీ మీరు సంపాదించుకునే ఒక దారి ఉంది. ఏంటంటే ఫస్ట్ మీ పింఛన్ వచ్చిన తర్వాత నోటీస్ ఒకటి వస్తుంది చూసినారా, ఆ నోటీస్ తీసుకొని దాని తర్వాత మీ సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీని ఒక ఆయన ఉంటుంది. ఒక ఆయన ఎవరైనా పర్సన్ కానీ ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నేను నా పింఛన్కు రీ అప్పీల్ చేసుకోవాలనుకుంటే ఒక లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ తీసుకొని ఆ లెటర్ మీద సైన్ చేసి మీకు సచివాలయం ఎంప్లాయీ ఒక నోటీస్ ఇచ్చింటాడు కదా, ఆ నోటీసు, ఆ అప్లికేషను, మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, మీ దగ్గర ఉన్న ఐడి ప్రూఫ్లు అన్నీ తీసుకుని వెళ్ళి మీరు ఒకవేళ విలేజ్ అయితే మీ ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి అప్లికేషన్ను సబ్మిట్ చేయండి. ఒకవేళ మీది టౌన్ అయితే లేదంటే మున్సిపాలిటీ అయితే కమిషనర్ దగ్గరికి వెళ్ళి మీ అప్లికేషన్ ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు తమ లాగిన్లో ఏం చేస్తారంటే మీకు ఒక డేట్ మళ్ళీ అలాట్ చేస్తారు. మీరు మళ్ళీ హాస్పిటల్కు వెరిఫై చేసుకోవడానికి పోవచ్చు, మీకు ఒక రైట్ ఉంది. మీరు నిజంగా జెన్యూనిటీ ఉంటే, మీ దాంట్లో కంపల్సరీగా ఉంటే మీరు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, మళ్ళీ చెకింగ్ చేసుకోవచ్చు. మీకు 40% కంటే ఎక్కువ ఉన్నాయనుకో మీ పింఛన్ మీకు మళ్ళీ తిరిగి ఇస్తారు, ఏం ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ ప్రకారంగా వెళ్ళండి. వాళ్ళు మీ సచివాలయంలో ఎవరైతే మీకు నోటీస్ ఇచ్చారో ఆ నోటీసు, దాంతోపాటు ఒక అప్లికేషన్ కూడా వాళ్ళని అడగండి, ఇస్తారు ఖచ్చితంగా. అప్లికేషను, ఆ నోటీసు, మీ దగ్గర ఉన్న ఐడి ప్రూఫ్, అటన్నిటిని పెట్టి. కొంతమంది సదరం అంటే సదరం కూడా పెట్టాలంటే అవసరం లేదు, ఎందుకంటే ఇలా సదరం సర్టిఫికెట్లు లేవు. ఇక్కడ రెండు జరిగాయి. ఇప్పుడు సచివాలయంలో రెండు జరుగుతున్నాయి. ఒకటి ఏంటంటే, ఒకటి నోటీసులు ఇవ్వడం, రెండు సదరం సర్టిఫికెట్లు ఇవ్వడం. అంటే ఎవరైతే అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ వెరిఫికేషన్కి అయితే పోయారో వాళ్ళకు ఇప్పుడు ఒకవేళ మీకు 40% కంటే ఎక్కువ అంటే వాళ్ళ సదరం సర్టిఫికెట్లు వచ్చాయి. రెండోది ఏంటంటే 40% కంటే తక్కువ అంటే వాళ్ళ పింఛన్ తీసేసిన నోటీసులు కూడా వచ్చాయి. అంటే ఇక్కడ మీరు బాగా గమనించవలసింది, మీరు ఖచ్చితంగా ఒకవేళ వెరిఫికేషన్ హాస్పిటల్కి పోయింటే ఖచ్చితంగా మీరు సచివాలయం పోవాల్సిందే. ఆ సచివాలయానికి వెళ్ళి మీకు రెండు, ఒకవేళ మీకు 40% కంటే ఎక్కువ ఉన్నా అనుకోండి మీకు సదరం సర్టిఫికేట్ ఇస్తారు, లేదు 40% కంటే తక్కువ అంటే నోటీస్ అన్నది ఇస్తారు. ఆ నోటీసులు పెట్టుకొని మనం రీఅప్పీల్ చేసుకోవచ్చు. రీఅప్పీల్ చేసుకుంటే మీకు జెన్యూనిటీ ఉంటే ఏం ప్రాబ్లం లేదు, మీకు రావాల్సిన పింఛన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. దాని గురించి ఏం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా అప్లై చేసుకోండి, అది మీ హక్కు. ఎందుకంటే చాలా నేను గమనిస్తూ ఉంటాను, ఆ పింఛన్ మీద ఆధారపడిపోతుంటే ఉన్నట్టుండి ఆ పింఛన్ పోతే ఎంత బాధగా ఉంటుందో నేను చూస్తుంటాను, నా చుట్టుపక్కల వాళ్ళందరినీ గమనిస్తుంటాను. కాబట్టి ఈ ప్రాసెస్ వెళ్ళండి, ఖచ్చితంగా మీ పింఛన్ మీకు తిరిగి వస్తుంది. గవర్నమెంట్ వాళ్ళు కూడా దీనికి ఒక అవకాశం ఇచ్చారు, ఇది మీ రైట్, ఖచ్చితంగా వెళ్ళండి, ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీ పింఛన్ మీకు తిరిగి రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో నేను పింఛన్లు అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉంటాయి, 4000 పింఛన్ ఏంటి, 6000 పింఛన్ ఏంటి, 15,000 పింఛన్ ఏంటి, 12,000 పింఛన్ ఏంటి, డయాలసిస్ పింఛన్ ఏంటి, వీటన్నిటి గురించి నేను బ్రీఫ్గా క్లారిటీగా ఒక వీడియో చేస్తాను. మీరు ఎక్కువ మొత్తంలో పింఛన్ తీసుకోవాలంటే ఏ మార్గం ఉందో ఒకసారి మీకు అది కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి న్యూస్ మీకు మన ఛానల్లో అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. Thank you అండి, thank you very much.